Mango జ్యూస్ పడతాను. Mango ఫస్ట్ కొన్ని వాటర్ వేయకుండా పట్టిన, ఇప్పుడు వాటర్ వేసి పడతాను, బాగుంటుంది. ఇంకిన్ని పడతాయి రెండు నీళ్ళు.
ఎంత కలర్ఫుల్ ఉందో చూడండి.
చిక్కగా అయింది, మళ్ళీ చిక్కగా అయింది.
ఇంకొన్ని వాటర్ పడతాయి.
పోస్తా. ల్యాపిగా. ఇంకా అక్కడైతే నిన్న మార్నింగ్ టిఫిన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. టిఫిన్ తీసుకొస్తే ఇంకా పూరి, ఒకరికి ఇడ్లీ, ఒకరికి వడ తీసుకొచ్చిండు. ఇంకా అక్కడైతే టిఫిన్ అయితే తినేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా వడ ఇడ్లీ షేర్ చేసుకొని, పూరి షేర్ చేసుకొని ఇంకా అక్కడైతే తినేస్తూ ఉన్నాం అన్నమాట మేమైతే. ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేయలేదు అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి తీసుకొచ్చినాం, లేట్ అయిపోయింది అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి తీసుకొచ్చుకొని తింటూ ఉన్నాం అన్నమాట. ఇంకా ఇది చేశాక, ఇది తినేసాక ఇంకా పాలు పెట్టుకొని చాయ్ పెట్టుకొని అయితే తాగేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే చాయ్ అయితే పెట్టేసాను మార్నింగ్ మార్నింగే. ఇంక ఇందులో ఉన్న దివాన్ అయితే తీసి బెడ్రూమ్లో అయితే వేసామని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్గా ఉన్నదన్నమాట, మంచిగా చైర్లు వేస్తే ప్లేస్ కూడా మంచి. అక్కడైతే ఇంకా చాయ్ అయితే తాగుతా ఉన్నా. ఇంకా మా టోనీ ఏదేదో చేస్తూ ఉన్నాడు అక్కడ వెనకాల. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన. ఇంకా బట్టలు పిండేసినాక బట్టలు కూడా ఆరేయాలన్నమాట. ఇంకా చాయ్ తాగినాక ఆరేద్దామని చెప్పేసి ఆగాను. ఇంకా బట్టలు అయితే ఆరేయాలి. చాయ్ తాగినాం అనుకో కొద్దిగా మైండ్ ఫ్రీ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగుతూ ఉన్నాం. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయిపోయినాయి. ఇంకా అవి తీసుకొచ్చి అయితే ఆరేసిన అన్నమాట. ఇంకా ఆరేసిన అండ్ మళ్ళీ ఆరేసిన అండి. ఇంకా కొన్ని కొన్ని ఉంటే ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట బట్టలు. ఇంకా అందుకని చెప్పేసి మస్తు బట్టలు అయిపోయినాయి. మన గ్రిల్స్ మీద పడతలేవు, ఇటు దండ మీద పడతలేవు. ఒకరోజు నేను పిండ వేయలేదు వాషింగ్ మిషన్లో. 3 డేస్ తర్వాత వాషింగ్ మిషన్లో అయితే ఇంకా బట్టలు చూడండి ఎండ అయిపోయినాయి. అసలు ఆరేయనికి కూడా ప్లేస్ లేదనమాట, అంత డబల్ అయిపోయినాయి అనమాట బట్టలు అయితే. ఇంకా ఒకరోజు ఎండపోతే అట్లయితే బయటలు. ఇంకా టోనీ అయితే ఎగురుతూ ఉంటాడు అక్కడైతే.
అందుకే 1 డే తప్పించి 1 డే వేస్తూ ఉంటాను బట్టలు, ఎందుకంటే ఎక్కువైపోతాయి, ఆరేని కూడా మనకు చోటు ఉండదని చెప్పేసి ఒకరోజు తప్పించేసి ఒకరోజు వేస్తా. ఇవాళ వేసిన అనుకో రేపు వేయను, మళ్ళీ ఎల్లుండి వేస్తా, అట్లా వేస్తాను అనమాట బట్టలు అయితే. అందుకని చెప్పేసి తక్కువ అయితే కరెక్ట్ గ్రిల్స్ మీద కరెక్ట్ దండ మీద పడిపోతాయి. అయితే ఈరోజు నేను ఏం చేసిన, ఈరోజు విండలే, నిన్న విండలే, మొన్న విండలే, అట్లా ఇట్లా బట్టలు ఎక్కువైనాయి అనమాట. అందుకని అక్కడ ఇంకైతే పడతలే, ఇంకా అట్టో ఇటో పట్టించేసిన మొత్తానికైతే. ఇంకా టోన్ చూసారా ఎలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారో జింక జింక అని. ఇంకా మన వీడియోకి అయితే ఫస్ట్ టైం వచ్చినట్టే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా స్వీట్కి వచ్చేసి హెడ్ బాత్ అయితే చేయించాను అన్నమాట. ఇంకా అక్కడైతే ఇక ఆడుతూ ఉన్నారు ఇద్దరు కలిసి. ఇంకా ఇక్కడైతే నిన్న సాయంత్రం బట్టలు కూడా మన చెద్దర్లు బెడ్షీట్లు అవి ఉంటాయి కదా, అవి కూడా మొత్తం వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంక ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, మళ్ళీ దుమ్మంతా పడుతుంది, దుమ్మంతా పడింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా అవి కూడా క్లీనింగ్ అయిపోయినాక ఇంకా అవి కూడా ఆరేస్తాను అనమాట. ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్ టైం కూడా సెట్ అయిపోయింది. ఇంకా.